INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమీషనరేట్ గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ station పరిధిలో గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డితో కలిసి బైక్ పై తిరుగుతూ గణేష్ మండపాలను సందర్శించి భద్రతా ఏర్పాట్లు, మండప నిర్వాహకులు తీసుకుంటున్న జాగ్రత్తల గురించి అడిగి తెలుసుకున్నారు. వినాయక చవితి వేడుకలు, నవరాత్రుల అనంతరం శోభాయాత్ర, నిమజ్జనం సందర్భంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శాంతి భద్రతలను కాపాడటమే ఈ సందర్శన ముఖ్య ఉద్దేశం అని ఏసీపీ మడత రమేష్ మీడియాకు తెలిపారు. మండప నిర్వాహకులతో మాట్లాడి మండపాల వద్ద భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, ఇతర జాగ్రత్తల గురించి తెలుసుకుని ఇదే రీతిలో ఈ రోజు నుండి నిమజ్జనం వరకు ప్రతి ఒక్కరూ పోలీసు సిబ్బందికి సహకరించాలని, పోలీసు అధికారుల పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నవరాత్రులు, నిమజ్జన శోభాయాత్ర నిర్వహించుకోవాలని ఏసీపీ మడత రమేష్ మండప నిర్వాహకులకు సూచించారు. ఏసీపీ మడత రమేష్ తో పాటు గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, సబ్ ఇన్స్పెక్టర్లు, ఇతర అధికారులు, సిబ్బంది ఈ పర్యటనలో పాల్గొన్నారు.
ఆపన్నయ్య, సైడ్కి పెట్టు, సైడ్ కాపు అస్తరాలు ఇట్లా సైడ్ కాపు. లైటింగ్ ఉన్నదా? ముంగడికి పోనీ.
మళ్ళీ బాధపడేది మీరు, మీ కుటుంబాలే కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచించండి. అందరికీ ఈ పండగ సందర్భంగా దాన్ని గుర్తు చేసినందుకు మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే క్షమించండి. బట్ నిజంగా ఒక్కసారి ఆలోచించండి. Thank you, thank you very much.
Thank you sir, thank you. జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.